మీరు ఎన్ని అఫర్మేషన్ చేసినా మీకు రిజల్ట్స్ రావడం లేదా? మీరు విజువలైజేషన్ ఎంత విజువలైజేషన్ చేసినా మీకు రిజల్ట్స్ రావడం లేదా? మీకు మెడిటేషన్ చేయాలని ట్రై చేస్తున్నారు, కుదరడం లేదా? అయితే నేనున్నానండి మీకు హెల్ప్ చేయడం కోసం.
విశ్వం విజయ్ గారిచే నిర్వహించబడే advance law of attraction class attend అవ్వాలి అనుకుంటే కామెంట్ సెక్షన్ లో ఉన్న గూగుల్ ఫామ్ ని ఫిల్ చేయండి లేదా డిస్ప్లే అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి.
అవును, మా ప్రాక్టికల్ క్లాసెస్లో ఏంటంటే ఎలా కరెక్ట్గా మెడిటేషన్ చేయాలి, ఎలా కరెక్ట్గా విజువలైజేషన్ చేయాలి, ఎలా కరెక్ట్గా అఫర్మేషన్ రాయాలి, ప్రతి దాన్ని కూడా స్టెప్ బై స్టెప్ బేసిక్ నుంచి మీకు నేర్పిస్తున్నాం. చాలామంది ఏమనుకుంటారంటే యూట్యూబ్లో చూసి నేర్చుకుంటాం, అదేవిధంగా గూగుల్లో సెర్చ్ చేస్తే దొరుకుతుంది అనుకుంటారు. లేదండి, ఒక స్ట్రక్చర్ వేలో ఒక బేసిక్స్ నుంచి మీరు వెళ్ళగలిగితేనే మీరు సక్సెస్ అవుతారు. మీ సక్సెస్ ఎలా అవ్వాలో మేము నేర్పిస్తాం. సో మీకు ఇక్కడ మేము ఏమేమి నేర్పిస్తామంటే how to write proper affirmations, ఎలా కరెక్ట్గా అఫర్మేషన్ రాయాలి, ఎలా కరెక్ట్గా విజువలైజేషన్ చేయాలి, మెన్ మనీ మెడిటేషన్ ఎలా చేయాలి, పవర్ఫుల్ టీటా స్థితిలో ఎలా చేయాలి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్, అండ్ దాంతోపాటు కృతజ్ఞత ఎలా తెలియజేయాలి, ఎవ్రీథింగ్ కూడా స్టెప్ బై స్టెప్ మీకు నేర్పిస్తామండి. మా ప్రాక్టీస్కి మీరు అటెండ్ అవ్వాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయొచ్చు, లేదా గూగుల్ ఫామ్ ఫిలప్ చేయొచ్చు. Thank you so much. Survey జన సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు. My name is Vishwam Vijay.